Kannada star actor Shivaraj Kumar, Upendra lead roles లో నటించిన Multi-Starrer movie 45 December 25th ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ మూవీ నుంచి మంచి టాక్ తెచ్చుకుంది. ఈ చిత్రాన్ని సూరజ్ ప్రొడక్షన్స్ బ్యానర్ మీద ఉమా రమేష్ రెడ్డి, ఎం రమేష్ రెడ్డి నిర్మించారు. ఈ చిత్రం ఇక తెలుగులో తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు న్యూ ఇయర్ కానుకగా జనవరి 1న గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది. దీంతో మేకర్స్ హైదరాబాద్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు.
మా రమేష్ అన్నకి ఈ అవకాశం మాకు మైత్రికి ఇవ్వటం. మేము ఆల్రెడీ సినిమా చూశాను. సో ఇందాక రివ్యూ చెప్పినట్టుగా యాస్టీస్గా అట్లనే ఉంటుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం స్టోరీ మీద వెళ్తుంది, బట్ ఒక్కసారి ఇంటర్వెల్ బ్లాక్ అంటే మనం ఇప్పుడు దాకా Upendra గారిని ఎలా చూడాలి, ఎలా చూసామో, Upendra గారి ఆ స్టైల్, అంటే ఆయన నుంచి జనాలు ఇంతవరకు ఏమి ఇష్టపడ్డారో అంతకు మించి ఉంటుంది Upendra గారిది. అట్టని శివన్న గారు సార్, జైలర్ తర్వాత అప్పుడే తెలుగు వాళ్ళకి బాగా దగ్గర అయ్యారు. బట్ ఈ సినిమా ఇంకా దగ్గర అవుతారు సార్ తప్పకుండా. మీ క్లైమాక్స్ కానీ ప్రతి సీను మీది హై ఉంటుంది. సో ఇంకా రాజ్ బి శెట్టి గారి గురించి చెప్పాలి, ఎమోషనల్గా చాలా బాగా చేశారు. సో ముగ్గురు already successful and very brilliant artist. So ఆ ముగ్గురు కలిస్తే ఒక సినిమా ఎంత బాగా న్యాచురల్గా చాలా మంచి మెసేజ్ కూడా ఉంటుంది ఈ సినిమా.
ఈ 45 ఫిలము మీరు చూస్తే తెలుస్తుంది. చెప్పే కన్నా మీరు జనవరి 1 చూడండి, కొంచెం చేంజ్ అవుతుంది. ఏంటంటే ఇది ఒక గరుడ పురాణం, గరుడ పురాణం సబ్జెక్ట్ ఎత్తుకొని మేము చేసిండాము. ఇదివరకు ఎవరు చేయలేదు గరుడ పురాణానికి. దాంట్లో శివన్న ఏం యాక్ట్ చేసినారు, Upendra సార్ ఏం యాక్ట్ చేసినారు, రాజ్బీ శెట్టి అన్నారు. అది మీరు చూస్తే, మేము చెప్పే కన్నా మీరు చూడండి. జనవరి 1 చూసి మీ ఆశీర్వాదం మాకు కావాలా. మీ ఫస్ట్ టైం మేము ఇక్కడ వచ్చి
This cinema is a different world, which is what we are mentioning everywhere. So when you enter to the theater, you're not entering to see a film, you are entering to a new world, and where that world's name is 45. The 45 days of that world will just really mesmerize you with an amazing star cast and amazing different characters in the film. So it is a 3.5 years of dream of me and my producer Ramesh Reddy.
అందరికీ నమస్కారం. ఫస్ట్ చెప్పాలంటే నేను ఒక మైసూర్లో షూటింగ్లో ఉండే టైంలో మన అర్జున్ గారు కలిశారు. కలిసి ఒక సబ్జెక్ట్ చెప్పాలి అని ఒక స్టార్ట్ చేశారు. నేను ఒక ఫస్ట్ టైం డైరెక్టరు ఇలా యాక్ట్ చేసి చూపిస్తున్నారు. నాకు మ్యూజిక్ డైరెక్టర్గా లెజెండ్, అంత పెద్ద hits, more than 100 films ఇచ్చేశారు. బట్ స్టోరీ చెప్పే టైంలో యాక్ట్ చేస్తున్నారు. ఏంటి ఇంత యాక్టింగ్ సూపర్గా ఉంది, ఇతను యాక్టింగే చూసుకొని నా క్యారెక్టర్ని చూసి ఇలా వస్తుంది ఇలా వస్తుంది అని ఒక చిన్న ఒక పాపలాగా చూసేకో అలాగే ఉన్నారు, అలా చెప్పారు. తర్వాత ఇది ఎలా కన్వే చేస్తారంటే ప్రొడ్యూసర్కి ఒక ఫిలంని ఒక ఏమి అనిమేషన్లో చేసి చూపించి, దాన్ని ఎడిట్ చేసి, డబ్బింగ్ చేసి, రీ రికార్డింగ్ చేసి, ఫైనల్ థియేటర్లో చూపించి ఫిలం స్టార్ట్ చేశారు. <laughs> ఇది first of its kind Kannada ఇండస్ట్రీలో ఫస్ట్ టైం. నాకు తెలీదు వేరే ఇండస్ట్రీలో ఎవరు ఇలా చేయలేదు. ఫస్ట్ ఫిలము దాన్ని అంత రెఫర్ చేసి, ప్లాన్ చేసి, ఫ్యామిలీకి చూపించి ఫిలం స్టార్ట్ చేశారు. అది ప్రొడ్యూసర్గా అది ఫస్ట్ టైం. నెక్స్ట్ ఏమంటే ఇది స్టార్టెడ్ విత్ శివಣ್ణ గారు. శివಣ್ಣకు ఒక చిన్న లైన్ చెప్తే అది ఆయనే చెప్తారు, అది ఆయన చెప్తేనే బాగుంటుంది. బట్ ఫిలం చూస్తే నేను ఇంతవరకు ఎక్కడ చూడలేదు అలాంటి ఒక శివಣ್ణ పర్ఫార్మెన్సు, అన్నీ టోటల్ గెటప్స్ గిటప్స్ అన్నీ. తర్వాత నాకు చెప్తారు ఏమే స్క్రీన్ ప్లే అది ఇది అని. ఈ ఫిలం మీరు చూడాలి. నేను ఫస్ట్ ఫిలము ఒక చిన్న ఫిలమే చేశాను నేను ఫస్ట్ ఫిలం. ఈయన ఫస్ట్ ఫిలంలోనే అది ఏంటి స్క్రీన్ ప్లే చేశారంటే అది మీరు చూడాలి, నేను చెప్పకూడదు అది.
Very happy to be the second time. ఇప్పుడు సెకండ్ టైం ఇక్కడ వస్తున్నాను ఈ స్టేజ్లో. ఫస్ట్ టైం బాలయ్య బాబు గారు వచ్చారు ఇక్కడ వేద ప్రమోషన్. ప్రొడ్యూసర్ గారు ఇక్కడే ఉంటారు, గీతా శివరాజ్ కుమార్ గారు వాడు ప్రొడ్యూసర్. నేను ఇక్కడ వచ్చినప్పుడు తర్వాత ఈరోజు 45కి వస్తున్నాను. బాగా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ టైం అర్జున్ జన్య గారు సబ్జెక్ట్ చెప్తే 4 to 5 మినిట్స్లో చెప్పేశారు. Entire script only 4 to 5 మినిట్స్లో కంప్లీట్ స్టోరీ జస్ట్ చెప్పేశారు. నా రోలు, Upendra గారు రోలు, రాజ్ బి శెట్టి అన్ని రోలు ఒక్కొక్క ఇంపార్టెంట్ సీన్లో పెట్టి ఇంటర్వల్ పాయింట్ తర్వాత క్లైమాక్స్ చెప్పేశారు. చాలా అట్రాక్ట్ అయింది. తర్వాత వారు చెప్పారు, నేను ఇచ్చేస్తాను అన్న, ఎవరిగారు డైరెక్ట్ చేసింది. ఎందుకైతే అలా చేస్తారు, మీరు చేయండి, ఇంత బాగా చెప్పి ఎందుకు ఇంకొకటికి మీరు క్రెడిట్ ఇస్తున్నారు, మీరు చేయండి అని చెప్పాను. నేను చేయవచ్చా అన్న, 100% చేయవచ్చు, మీరు చేయండి. తర్వాత ఆ టైంలో డీకేడి షోలో నేను అర్జున్ జన్య గారు అన్ని.